WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
Super fine.
సూపర్గా ఉన్నారు. <laughs> గురుగారు, ప్రతి ఇంట్లో డబ్బులు కావాలనిపిస్తుంది.
అవును,
అయితే ఒక్కొక్కసారి డబ్బులు వస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటే సమృద్ధిగా ఎప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా అమ్మ. ముఖ్యంగా ఇక్కడ ఐశ్వర్య దీపము అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అసలు ఈ యొక్క ఐశ్వర్య దీపము ఎట్లా చేయాలి ఏమిటి అనేటువంటిది మనం మరొక వీడియోలో వీరికి లైవ్లో చేసి చూపిద్దాం 100% కూడా.
తప్పకుండా తప్పకుండా.
కానీ ముందుగా ఇది ఎట్లా చేసుకోవాలి అనేటువంటి ఎంతో అంటే అద్భుతమైనటువంటిది. నేను ఇప్పటికీ చేస్తూ ఉంటా,
మీరు చేస్తారు ఇప్పటికీ?
ఇప్పటికీ నేను చేస్తూ ఉంటా. నేను నాకు విన్నారా కనుక ఖచ్చితంగా ఐశ్వర్య దీపం అనేటువంటిది పెట్టుకునే ప్రయత్నం చేయాలి.
గురువుగారు సీక్రెట్ ఇదే. ఓకే.
కొంచెం కష్టం ఉంటుంది, కానీ చేస్తే మిగిలినటువంటి రోజులన్నీ అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
అంతే. ఒక్క శుక్రవారం ఒక్కరోజు ఉదయము ఒక గంటన్నర కష్టపడితే మిగిలిన రోజులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
అయితే అది ఎట్లా ఏమిటి అనేది చెబుదాం వీరికి. దీంతో పాటుగా కొన్ని కొన్ని సమస్యలు కానీ ఇంకా ఏదైనా అనుకున్నా కూడా ముందుగా వీరికి రాగి కాపరు మనకు పాత్రలో దీపారాధన అంటే మార్కెట్లో దొరుకుతున్నవి మనకు ఏ విధంగానైతే వెండికి సంబంధించినవి మాణిక్యాలు ఉంటాయో అదేవిధంగా కాపర్కు సంబంధించినటువంటి మాణిక్యం కూడా దొరుకుతుంది, ఇంత పెద్ద సైజుది.
ఓకే.
అది తీసుకొని ఎప్పుడైనా కూడా ఈశాన్యం అంటే సౌత్ డైరెక్షన్స్లో ఈశాన్య మూలలో ఈ దీపారాధన చేయాలి. ఒక 41 రోజులు నుండి 47 రోజులు ఈ దీపారాధన ఎవరైతే చేస్తారో మ్యాజిక్ అనేది వీరు వితిన్ 40 to 43 డేస్లో చూస్తారు.
ఓ.
అంతే, ఖచ్చితంగా 41 నుండి 47 రోజులలో ఈ యొక్క రాగి కాపర్లో దీపారాధన విన్నారా? ఇది ఒక రకమైనటువంటి రెమెడీ. ఇక ఐశ్వర్య దీపం అనేటువంటిది ఏమిటంటే శుక్రవారం, ప్రతి శుక్రవారం కూడా ఎవరైతే అద్భుతంగా ఇంట్లో మనం చెప్పినటువంటి విధంగా దీపారాధన చేస్తారో ఇక డబ్బు సమస్య అనేటువంటిది వీరికి ఉండదు. బ్లాకేజెస్ కానీ లేదా రావాల్సిన డబ్బు చేతికి దగ్గర దాకా వచ్చి మిస్ అవుతుంది అనుకున్నా, ఇంకా మరొకటి మరొకటి ఏదైనా కూడా ఖచ్చితంగా కూడా వీరికి మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే ఇది ఎట్లా చేయాలి అంటే ముందుగా ఒక 8 మట్టి ప్రమిదలు కావాలి. 8 మట్టి ప్రమిదలలో 4 పెద్ద సైజువి, అరచేయంత సైజువి, ఒక 4 కాస్త చిన్న సైజువి.
ఓకే.
8 మట్టి ప్రమిదలు కూడా తీసుకొని కంప్లీట్గా కూడా దీనికి కింద మొత్తము కూడా పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని ప్రతి మట్టి ప్రమిదకు కూడా గంధము కుంకుమ, గంధము కుంకుమ, గంధము కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా కూడా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంట్లో పూజా మందిరంలో అమ్మవారి ఫోటో ఎట్లాగ ఉంటుంది లక్ష్మీదేవతది. ఆ లక్ష్మీదేవత ఫోటో కూడా గ్రీన్ కలర్ సారీలో అమ్మవారు ఉండేటువంటి ఫోటో కావాలి. చక్కగా అమ్మవారు కమలంలో కూర్చొని ఉండేటువంటిది, మరి ఆ విధంగా ఉండేటువంటి ఫోటో. దానికి చక్కగా కూడా మల్లెపూల మాల వేసుకొని దాని ముందు అష్టదళ పద్మాన్ని చక్కగా కూడా ముగ్గును వేసుకోవాలి. వేసుకొని దానిపైన ఒక రాగి ప్లేట్ పెట్టాలి. రాగి ప్లేట్ పెట్టి 2 పెద్ద సైజు తీసుకోమన్నాం కదా ముందు, 4 అంటే ఇటు 2 ఇటు 2. ఈ మట్టి ప్రమిదలు ఆ యొక్క రాగి ప్లేట్లో పెట్టాలి.
ఓకే.
పెట్టిన తర్వాత రాళ్ళ ఉప్పును దీనిపైన పోసేసేయాలి. ఫస్ట్ 2 మట్టి ప్రమిదలు పెట్టాం, ఇందులో రాళ్ళ ఉప్పు పోసేసాం, అయిపోయింది ఇక్కడికి.
రాళ్ళ ఉప్పు వేసి
దీనిపైన 2 చిన్నవి మట్టి ప్రమిదలు పెట్టేసి ప్యూర్ ఆవు నెయ్యి పోయాలి. అందులో ప్యూర్ ఆవు నెయ్యి మాత్రమే పోయాలి.
ఓకే.
పోసిన తర్వాత ఒక 2 2 2 వత్తులను తీసుకోవాలి. అంటే 2 వత్తులు కలిపి ఒకటి చేయాలి, 2 వత్తులు కలిపి ఒకటి చేయాలి, 2 వత్తులు కలిపి ఒకటి చేయాలి. ఎన్నైనాయి మొత్తము?
3 ఒత్తులు, 6 6 కావాలి.
3 వత్తులైనాయి. 6 వత్తులు ఉన్నవి 3 సెట్లు, ఇటొకటి ఇటొకటి, మొత్తం ఎన్ని?
ఓకే.
6 6 12, 3 3 6.
12.
ఓకే, ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత కమలం పువ్వు ఉంటుంది కదా, ఈ కమలం పువ్వు కింద తొడిమ ఉంటుంది. ఆ తొడిమ నుండి దాన్ని ఇరిస్తే దాని నుండి పత్తి వస్తుంది. ఇది మనం చూపిద్దాం మరొక వీడియోలో 100% ఖచ్చితంగా కూడా నేను వీరికి లైవ్లో పత్తిని తీసి చూపిస్తాను.
ఓకే. తప్పకుండా చూపిద్దాం, తప్పకుండా చూపిద్దాం గురు, తప్పకుండా.
ఆ యొక్క చక్కగా కూడా ఈ యొక్క కమలం పువ్వు కింద తొడిమే ఉంటుంది. తొడిమ నుండి చుంచినట్టయితే దాని నుండి పత్తి వస్తుంది. ఈ పత్తిని తీసి చక్కగా కూడా కొంత పత్తిని తీయాలి, తీసి ఈ యొక్క వత్తికి కలపాలి. మరలా కొంచెం తీసి మరొక వత్తికి, మరలా కొంచెం తీసి మరొక వత్తికి, ఇట్లా 2 కమలాలు అయితే సరిపోతుంది. అందులో నుంచి వచ్చేటువంటి పత్తి ఏదైతే ఉందో ఇది ఇక్కడ మనకు 6 వత్తులకు కూడా సరిపోతాయి.
6 దీపాలు.
ఇప్పుడు ఏం చేయాలి అంటే
ఇప్పుడు సీజన్ కూడా కమలాలు.
ఈ యొక్క వత్తులను తీసి ఇప్పుడు ఒకటి తూర్పు డైరెక్షన్గా, మరొకటి ఉత్తరము, మరొకటి సౌత్ దక్షిణం, ఒకటి ఇటు, ఒకటి ఇటు, ఒకటి ఇటు, 3 వత్తులు కూడా వేసేసి చక్కగా కూడా దీపారాధన చేసుకోవాలి. ఇది ఎప్పుడు అంటే శుక్రవారము 5:45కు దీపారాధన చేయాలి.
Okay, evening, morning.
శుక్రవారము 5 Morning, శుక్రవారము 5:45కు శుక్రహోర మొదలవుతుంది. మొదలయ్యేటువంటి మొదటి 10 నిమిషాలలో దీపారాధన చేయాలి.
ఓకే.
అంటే సుమారుగా మనం పావుతక్కువ 5ంటికి నిద్ర లేవాలి. లేచి కడప గిట్ల కడుక్కొని ఇల్లంతా శుద్ధి చేసుకొని స్నానం చేసుకొని ఇక పసుపు రాసి వాటన్నిటికీ ఓపికగా 5:40 వరకు సిద్ధం చేసుకోవాలి. 5:42 నుంచి 5:45 వరకు దీపారాధన చేయాలి. దీపారాధన చేసి శ్రీ సూక్తం చదవాలి, లేదా కనకధార స్తోత్రం చదవాలి, లేదా శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్నైనా 108 సార్లు అనుకోవాలి, లేదా అమ్మవారి 108 నామాలు చదవాలి. చదివిన తర్వాత చక్కగా గుగ్గిలం అంటే దూద్ స్టిక్స్, చక్కగా కూడా దూద్ స్టిక్స్ వేసి మంచిగా పొగ ఇల్లు మొత్తము కూడా పొగను వేసేసేయాలి. ఇలా ఎవరైతే 5 శుక్రవారాలు అంటే ఏదో మీరు టెస్ట్ చేయొద్దు, ఇక్కడ 5 శుక్రవారాలు చెయ్యండి అని చెప్తున్నా. ఎందుకు 5 శుక్రవారాలు అంటే మీకు అర్థమవుతుంది
రిజల్ట్ అర్థమవుతుంది.
అంతే. ఇక్కడ ఏదో రిజల్ట్ కోసము ఏదో టెస్ట్ కోసము అని కూడా చేయకుండా ఖచ్చితంగా కడుపు నొప్పి ఉంటేనే గోలు వేసుకోవాలి. కనుక మీకు ఇబ్బంది ఉంది అనుకునేటువంటి సందర్భంలోనే ఇది చేయండి. అందరికీ ఉంటుంది, డబ్బు అందరికీ కావాలి.
కావాలి.
కనుక ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క ప్రయత్నం చేయండి. చిటికేసి చెప్తున్నా, ఖచ్చితంగా 41 రోజులలో 5 వారాలలోనే మీకు అద్భుతమైనటువంటి రెమెడీ కనబడుతుంది అంతే
ఓకే, మీ ఎక్స్పీరియన్స్లో మీరు చేస్తున్న రెమెడీ మనందరికీ చెప్పారు.
ఖచ్చితంగా.
సో మీరు అంత చెప్పొద్దు,
కానీ చెప్పొద్దు, వాస్తవానికి ఇది మీరు చేసేది కూడా చెప్పొద్దు ఎవరికి. నేను కనుక ఇక
మీరు గురు ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
మన ప్రేక్షకుల కోసం నేను చెప్పా, మీరు కూడా చేసేవారు ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా చేయండి.
అవును. ఓకే
తెల్లారిన తర్వాత ఈ రాళ్ళ ఉప్పును ఏదైనా మట్టిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి.
ఓకే
విన్నారా? మరలా శుభ్రం చేసి పెట్టుకోండి. మరలా శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉండండి.
ఓకే, సూపర్.
అంతే.
డబ్బు సమృద్ధిగా ఎవరికైతే కావాలనుకుంటున్నారో గురువు గారు చాలా పిన్ టు పిన్ చాలా వివరంగా చెప్పారు. నెక్స్ట్ టైం కూడా మనం చేసి చూపిందాము.
చేద్దాం ఖచ్చితంగా
ఈ లోపు మీకు మళ్ళీ చేసుకుని మళ్ళీ శుక్రవారం మళ్ళీ చేద్దాము. నమస్తే గురుగారు.
ఖచ్చితంగా. మహాదేవ్.